అందరం గట్టిగా చెప్పలు కొడదాం స్వామికి. యాక్చువల్గా ఈ పెద్ద పెద్ద కార్యక్రమాల్లో యాంకర్ గారు గురువు గారికి ఒకసారి గట్టిగా చెప్పలు కొడదాం. పెద్ద పెద్ద కార్యక్రమాలకు వచ్చేసరికి మా అందరికంటే మా అమ్మ, ఈవిడికి చాలా కత్తి మీద సాము. మేము వెళ్ళం, తర్వాత వాళ్ళు వచ్చేస్తారు. వారికి కూర్చోమని చెప్పలేరు మమ్మల్ని. కాకపోతే నాకు తెలుసు కనుక ఈ ముప్పై సంవత్సరాలు సీనియారిటీ ఉంది కాబట్టి ఆ సౌండ్ సిస్టమ్ వాళ్ళకి ముందు చెప్తాను నేను, ఇక్కడ ఏం కావాలో అన్ని అరేంజ్ చేసుకోండి అంటే ఓకే అంటారు, అంతే ఒకటే డైలాగ్. నేను వచ్చిన తర్వాత అన్ని మడ మడతెట్టుకుంటూ ఉంటారు. అది మరి ఏం దౌర్భాగ్యమో తెలియదు. దానివల్ల ఇరవై నిమిషాలు టైం కిల్ అయింది. టైం కిల్ అయినా గురుగారి సమయం గురుగారికి ఇవ్వాలి. మనం రోజు వింటూనే ఉన్నాం. యూట్యూబ్ ఛానల్ పిప్పళ్ళ ప్రసాదరావు అని కొడితే ఐదు వందల పాటలు వస్తాయి, అందరూ వీక్షించండి. తల్లి గోదావరి సాగిపోతున్నదనే పాటకి ఎవరు కూర్చున్నా వాళ్ళకి ఎనర్జీ ఉండదు. మరి ఇదేంటో కానీ నాకు తెలియదు. అందరూ లేచి నిలబడాలి. గురువు గారు, గోపాలరావు గారు, ఈ టీం తప్ప అందరూ లేచి నిలబడాలి. ఈ పాటకి ఎక్కడున్నవారు అక్కడైనా పర్వాలేదు, కుర్చీలు ఎక్కొద్దు. మళ్ళీ దానికి షామీనా వారు చాలా వేస్తారు నా పేరు మీద. హాయి ఎక్కడున్న వాళ్ళు అక్కడ అన్నీ మర్చిపోయి మనందరం నటరాజ స్వాములవుదాం. తల్లి గోదావరి సాగిపోతున్నది, గాన సాగరంబున సాగిపోతున్నది. అరే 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 తల్లి గోదావరి సాగిపోతున్నా, గాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది. ఈ ప్రపంచ అందరూ గోపిల్లే. కులమతమేదైనా జాతి ఏదైనా అరే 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 నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జగత్లవారదైనా శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రి. తల్లి గోదావరి సాగిపోతున్నది, జ్ఞాన సాగరంబున సాగిపోతున్నది. ఇంకా హుషారుగా అందరు వెనకాల ఉన్న వాళ్ళు కూడా క్లాప్ కొడుతూ బాగా బాగా. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. నా వారు ఎవ్వరు, నీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకములో. అరే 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 నా వారు ఎవ్వరు, నీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకములో. పరమాత్మ రూపం ఈ సృష్టి లోకం, అందరికీ శ్రేయస్సు మన పిరమిడ్ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రి. తల్లి గోదావరి సాగిపోతున్నది, జ్ఞాన సాగరంబున సాగిపోతున్నది. అరే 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 తల్లి గోదావరి సాగిపోతున్నది, జ్ఞాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది. ఈ ఉగాది సంబరాల ద్వారా సాగిపోతున్నారు. పత్రి మహారాజ్ కి, పత్రి మహారాజ్ కి. ధ్యానము అంటే, ధ్యానము అంటే, ధ్యానము అంటే మానవుడు తినవలసిన ఆహారం, మానవుడు తినవలసిన ఆహారం, మానవుడు తినవలసిన ఆహారం. జయ హో పత్రిజీ.
Thank you. అందరూ ఎవరి సీట్లో వారు కూర్చోండి. ఒక రెండు నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభమవుతోంది. అలాగే అలాగే ఈ టైంలో ఇక్కడ ధ్యానం చేసినప్పుడు మేము అనుకున్నాం, ఏంట్రా నాయన ఈ గోదావరి గట్టుని, ఈ పొలాల మధ్యలో, ఈ దోమల్లో ఏంటి స్వామి అనుకున్నాం. కానీ ఈ రోజు ఈ మహా సంబరాలు చూస్తుంటే, ఈ సంబరాల్ని మనం ఈ రోజు చూస్తున్నాం. పత్రి మహారాజ్ ఆ రోజునే చూసి దీన్ని నిర్ణయించారు. గట్టిగా చెప్పకూడదాం పత్రిజీ గారికి. అంత గొప్ప వేదికని చక్కగా తీర్చిదిద్దినటువంటి పిరమిడ్ మాస్టర్లందరికీ ప్రణామాలు తెలియజేస్తూ, మీ తిప్పళ్ళ ప్రసాదరావు ఎవరు ఎక్కడ నా ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నా విత్ సౌండ్ సిస్టమ్ తో సహా వచ్చి ఉదయం పది గంటల దగ్గర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు క్లాస్ చెప్తూ ఈ సంగీతంతో మీకు క్లాసెస్ ఇవ్వడం జరుగుతోంది. రేపు ముప్పై ఒకటో తారీఖున మాముడూరులో ఉంది, ముప్పయో తారీఖున వైజాగ్ లో ఉంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు రండి. జై శ్రీరామ్. Thank you.
ఎలా ఉందండి ఇప్పటి వరకు? మరి మరి ఇదే జోష్తో మన స్వామీజీ ప్రసంగాన్ని.